కొన్ని మాటలు పంచుకోవటానికి నేను నిలబడి ఉన్నాను కాబట్టి అలాగే ఇద్దరు ప్రవక్తల కోసం మనం వివరించుకుందామండి. ఇది ఏలీ గారు ఉన్నారండి. ఏలీ గారు దినములలో దినమయందు మూడేండ్ల ఆరు నెలలు ఆకాశమును మూయబడి దేశమంతటా గొప్ప కరువు సంభవించినప్పుడు ఇశ్రాయేలులో అనేక మంది ఎదవరాండ్రైనను ఏలీ ఏలీ సీదోనులోని సారెపతు అను ఊరిలో ఉన్న ఒక ఎదవరాలు యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును పంపబడలేదు. అయితే దే ఏలీ గారిని ఎంతగానో దేవుడు వాడుకుని ఉన్నారండి. ఆ ఏలీ గారు మరి ఆయన దేవుడు వెళ్ళమన్న చోటకల్లా వారు వెళ్ళేవారు, కానీ ఈవిడ దగ్గరికే పంపించారు, ఎవరి దగ్గరికి వెళ్ళలేదు ఏలీ గారు అయితేని. అయితే మరి దేవుడు ఆయన హృదయం తెరబడి నా ఆయన్ని నడిపించుకున్నారండి. సారేపతి హృదయము కూడా ఆయన ఎరుగున్న దేవుడు గనక మరి సారేపతి ఎదవరాలు మరి తన కొడుకు ఏమీ లేక, ఇంట్లో భర్త కూడా లేక, ఈ తినటానికి ఉండటానికి లేక పాపం మరి ఆ యొక్క చిన్న పిండితో వాళ్ళు అప్పును చేసుకుని తిని చనిపోదామని అనుకున్న సమయంలో దేవుడు తెలుసుకుని హృదయాలు ఎరుగున్న దేవుడు గనక మరి దేవుడు మరి ఏలీ గారిని పంపించారండి. పంపించి ఏలీ గారిని కూడా మరి వదిలేస్తారా అండి? దేవుడు వదలలేదండి. దేవుడు ఆయన కూడా ఆహారము పంపించారు కాకుల చేత. మరి ఆహారం పంపించి అక్కడతోటి ఆయన చక్కగా తిని తృప్తి పొంది ఆ సారెపతు ఎదురాలు తప్ప మళ్ళీ ఎక్కడికి ఆయన ఆ ఊరు తప్ప ఎక్కడికి వెళ్ళలేదండి, పంపబడలేదు దేవుడి చేత అండి. ఇంకో ప్రవక్త గారి కోసం మనం ఎలీషా కాలమందు ఇశ్రాయేలులో అనేక కుష్ఠీ రోగులు ఉండినను సిరియా దేశస్థుడైన నయమాను తప్ప మరి ఎవ్వడును శుద్ధి కాలేదని నేను నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసుక్రీస్తు గారు ఇక్కడ మాట్లాడుతున్నారండి. నయమాను తప్ప ఎంతోమంది రోగులయ్యి ఉన్నారండి, కానీ నయమాను గారిని మట్టుకి శుద్ధీకరించారండి యేసుక్రీస్తు గారు. మరి ఆయన నయమాను గారు ఆయన వ్యాధితో ఉన్నారండి, కుష్టి వ్యాధితో ఉన్నారండి. ఆయన కుష్టి వ్యాధితో ఉన్నప్పుడు ఆయన మరి బాగు చేసి ముట్టి బాగు చేశారండి. కానీ ఆయన మరి నయమాను గారి ఇంట్లో పనిచేసే అమ్మాయి మరి అయ్యగారు ఇలాగ ఉన్నారు కదా, ఇశ్రాయేలు ప్ర ఇస్రాయేల్లోంచి వచ్చిందండి ఆవిడ. ఆ అమ్మాయి తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆ పని చేయటానికి తీసుకొచ్చినప్పుడు ఆమె ఆ పిల్ల చెప్పిందండి చూడలేక, అయ్యగారు ఇలాగ ఉన్నారు కదా అమ్మగారు, మరి ఇలాగా యేసుప్రభుల వారి దగ్గరికి వెళితే మరి స్వస్థపరుస్తారు అలాగనేసి చెప్పినప్పుడు ఆ నయమానికి మరి నమ్మకం కుదరలేదు. అయినప్పటికీ కూడా ఈ అమ్మాయి చెప్పింది కదా అనేసి ఆయన హృదయంలోకి వచ్చి ఆయన మరి వెళ్ళి ఉన్నారండి. వెళ్తే మరి ఆయన హృదయం ఆయన ఒళ్ళంతా కూడా చాలా మరి కుష్టి వ్యాధితో ఉన్నారు కనుక దేవుడు స్వస్థపరిచి చక్కగా బాగు చేశారండి. తండ్రి దేవా, నీకు స్తుతులు స్తోత్రములోనైనా కనికారము చూపున నా తండ్రి, నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు ప్రభువా. దయగల తండ్రి, కృపగల దేవా, మరి నా తండ్రి ఏలీ గారి హృదయము తెరిచిన దేవా, మరి నా ఏలీషా గారి హృదయము తెరిచిన దేవా, అవును తండ్రి, గొప్ప దేవాళ్ళు ఎంతో ప్రార్థనా పరుళ్ళు తండ్రి, ఎంతో విశ్వాసము గల దయ వారు తండ్రి. నా ప్రభా, వారి ద్వారా ఎన్నో కార్యములు జరిపించుకున్న దేవుడు నీవు తండ్రి. అందుని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ చిన్నపాటి స్తుతి యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి.